తల్లి ఆశ్చర్యం లేదు. ఏ కూ తల్లి కూతురికి పని చెప్పదు. చాలా కష్టపడి వచ్చింది అత్తారింట్లో, మళ్ళీ ఇక్కడ కూడా అదే చెయ్యాలా అంటుందంటే కోడలికి చెప్పడం ఇక్కడ. మరి కోడలు కూడా ఓ తల్లి కూతురే కదా, ఏ చెయ్యలే రేటా మాత్రం మా అమ్మాయికి, అది అమెరికా నుంచి వచ్చింది అంటే మళ్ళీ అమెరికా నుంచి వస్తే ఏమిటి గొప్ప, కూర్చోబెట్టి చేయండి అంట. కూతురుకు పని చెప్పరు, కోడలకు పని చేయలేదే, కోడలు పని చేయలేదే, పని చేయలేదే అంట. కూతురుకు పని చెప్పరు. పక్షపాతం కాకపోతే ఏమిటది? ఆ కూతురు వయస్సు అమ్మాయే కదా, కోడలు కూడా ఇంచుమించుగా ఓ ఏడాది రెండేళ్ళు తేడా ఉంటే ఉండొచ్చు, కానీ కూతురికి కోడలికి వయస్సు ఒకటే. అటువంటిప్పుడు కూతుర్ని ఎలా చూస్తామో కోడల్ని అలాగే చూడాలి. పైగా లౌక్యమైనా ఉండాలి. కనీసం కోడల దగ్గర ఉంటున్నాం మనం, కూతురు దగ్గర ఉండాలా? ఉండడం ఇప్పుడు ఎవరి దగ్గర ఉండలేదు, వృద్ధాశ్రమంలో ఉంటున్నాం, అది వేరే విషయం. అక్కడ అందరూ కోడళ్ళే, అందరూ అత్తగారులే, స్వయం రాజా స్వయం మంత్రి. అయినా ఒకవేళ ఉండాల్సి వస్తే కొడుకుదే కదండి బాధ్యత. అటువంటిప్పుడు ఆ కోడల్నే కాస్త మెచ్చుకుంటే కాఫీ కలిపి పట్టుకొస్తే నువ్వు కాబట్టి కలుపుతున్నావమ్మా మంచి కాఫీ అని అంటే మళ్ళీ ఇంకోసారి ఇస్తారు గొడవలు. ఏమిటో మా రోజుల్లో కాఫీ వేరు, మా అమ్మాయి ఇంట్లో కాఫీ ఉంటుంది, వాళ్ళది ఫిల్టర్ కాఫీ, ఆ పొడిమే వేరు, అది సెవెంటీ థర్టీ, నీదేమో సిక్స్టీ ఫార్టీ, వాళ్ళు ఇవన్నీ అని ఏదో అన్నాం అనుకోండి, ఈ కోడలకు ఒళ్ళు మండుతుంది. నేను ఎంత కష్టపడి ఈ ముసలిదానికి కాఫీ కల్పిస్తుంటే దీని కూతుర్ని మెచ్చుకుంటుంది అని కాఫీ అక్కడ పారేసి రేపటి నుంచి నువ్వే కలుపుకో, నాకు అవసరం లేదు, అయిపోయిందిగా, ఉన్నది పోయి. పోనీ ఈ కూతురు ఏమైనా మనకు వచ్చి పడుతుందా? అది ఎక్కడో అమెరికాలో ఉంది, ఏమొస్తుంది? కాఫీ ఎక్కడి నుంచి పంపిస్తుందా కొరియర్లో? కనీసం మనకి మంచితనం లేకపోతే లేకపోయే, ధర్మం లేకపోతే లేకపోయే, వేదాంతం తెలవకపోతే తెలవకపోయే, లౌక్యమైనా తెలియపోతే ఎలాగా? ఎక్కడ పొట్ట గడుపుకుంటున్నామో అక్కడ వాళ్ళని కాస్త పొగిడితే రెండు పనులు అవుతాయి. ఇక్కడ కూర్చోవడం కూతుర్ని పోగొట్టడం, అక్కడ కూర్చోవడం కోడల్ని పోగొట్టడం, రెండు పక్కల జరుగుతుంది. అందుకని మా ఇంట్లో నేను చూసిన వాతావరణం ఏమిటంటే కోడలకి కూతురికి భేదం ఆవిడ చూపించడం ఎప్పుడూ చూడాలి, ఎవరికి పని చెప్పేది కాదు. కూతురుకు పని చెప్పకపోతే ఆశ్చర్యం లేదు, కోడలు కూడా చెప్పేది కాదు. ఆవిడ నాకు నాకు యాభై ఐదు ఏళ్ళున్నా, ఆవిడకి యాభై ఏళ్ళున్నా, ఎన్ని ఏళ్ళున్నా సరే చిన్నపిల్లలు నీకేం తెలిసింది, చిన్నపిల్ల అమ్మ అనేవాడిని, ఊరుకోరా నువ్వు అలాగే అంటావని. ఎందుకంటే పని చెప్పడం ఇష్టం ఉండదు, ఆవిడే చేసుకుంటుంది అంతే, నేను చేసుకుంటాను లేరా పర్వాలేదని. దాంతో ఈ కోడలు కూడా ఎప్పుడు అత్తగారికి కాస్త చేసే అవకాశం వస్తుందా అని చూసేదండి. అస్తమాను పనులు చెబితే వాళ్ళు చేయరు, ఎప్పుడు చెప్పలేదనుకోండి చెప్పరేమిటంటే బొత్తిగా అనైనా చేస్తారు. ఈ దృష్టిలో ముందు భేదం రావాలి. మన దృష్టి, శంకరాచార్య స్వామి చెబుతారు, సృష్టిలో భేదం లేదు మన దృష్టిలో తప్ప. తగాదాలన్నీ ఎందుకు వస్తున్నాయి, ఆందోళన ఎందుకు, అశాంతి ఎందుకు అంటే దృష్టి భేదం కారణంగా వస్తున్నాయి. సృష్టిలో ఎక్కడా భేదం లేదండి, సృష్టి అంతా ఒకలాగే ఉంటుంది, మన దృష్టిలోనే భేదం. ఆ కోడల్ని కూతురుగా చూడటం కనుక మనం అలవాటు చేసుకుంటే, అల్లుడన్నా మన కొడుకే అనుకోగలిగితే ఏమి ఇబ్బంది లేదండి. ఈ కోడలైనా అంతే, అత్తగారిని తల్లి అనుకోగలిగితే ఓ మాట అన్నా ఏమి ఇబ్బంది ఉండదండి. తల్లి అంటే పడవా? తల్లి కూతుర్ని తిడితే ఏమనుకుంటుందండి, మా అమ్మకి పని తొందరలో ఉండి ఏదో అలా తిట్టేస్తూ ఉంటుంది, అదో అయోమయం ఉంటుంది. మరి అత్తగారు తిట్టినా అంతే కదమ్మా, అత్తగారు కూడా అంతే కదా, అదే వయస్సు ఆవిడ, అత్తగారు వయస్సు తల్లి వయస్సు ఒకటే కదా. మరి అత్తగారు తిడితే పౌరుషం ఎందుకు వస్తుంది? ఎవరికైనా మారవలసింది ఈ దృష్టి.